గెస్ట్ జేఎల్స్కు, హౌస్ హెల్త్ సూపర్వైజర్కు, ఐసీడీ డిఫరెంట్ డిఫరెంట్ శాలరీస్ ఉన్నాయి. కానీ మేము అందరం చేసేదంతా ఒకటే వర్క్. రెగ్యులర్తో పాటు సమానంగా పనులు చేస్తాం. Night duties, holiday duties, holiday duties, తర్వాత నైట్ స్టేలు. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా, బాయ్స్ స్కూల్లో ఉంటేనే బాయ్స్ నైట్ స్టేలు ఉంటారు, గర్ల్స్ స్కూల్ అయితే గర్ల్స్ నైట్ స్టేలు చూస్తారు, హౌస్ మాస్టర్లు చేస్తారు. ఇవి ఎలా చేస్తామండి. చేస్తే మైనార్టీ గురుకులాల్లో వచ్చేసి జేఎల్స్కి వచ్చేసి థర్టీ సెవెన్ థౌసండ్ ఇస్తారు, టీజీటీకి థర్టీ థర్టీ వన్ థౌసండ్ ఇస్తారు, టీజీటీకి థర్టీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తారు. బీసీ గురుకులాల్లో వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌసండ్ జేఎల్స్కి ఇస్తే టీజీటీకి ట్వంటీ ఫైవ్ ఇస్తారు, టీజీటీకి ట్వంటీ ఫోర్ ఇస్తారు. మరి ఇక్కడ వచ్చిన దరిద్రం ఏముందంటే సోషల్ వెల్ఫేర్ గురుకుల అంటే ఎస్సీ గురుకుల, సాంఘిక సంక్షేమ గురుకుల శాఖ, ట్రైబల్ వెల్ఫేర్ అంటే గిరిజన గురుకుల. మాకు జేఎల్స్కి వచ్చేసి twenty three thousand four hundred, T G T పీజీటీకి వచ్చేసి ఎయిటీన్ థౌజండ్. ఇది కూడా జేఎల్స్కు ఎప్పటి వరకు ఎగ్జామ్స్ అయిపోయినాక మళ్ళీ తనాడే ఇంటికి పంపుతారు, మళ్ళీ ఉంచారు మమ్మల్ని. మాకు ట్వెల్వ్ మంత్స్ శాలరీ ఇయ్యరు. మళ్ళీ మేము సక్సీడ్ ఎగ్జామ్లు, యూనిట్ టెస్టులు, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ, తర్వాత గ్రాండ్ టెస్టులు, pre final exams, correction, lab అన్ని చేస్తాం. మళ్ళీ ప్రాక్టికల్ ఎగ్జామ్ అన్ని చేపించి ప్రాక్టికల్ ఎక్స్టర్నల్ పంపాలంటే రెగ్యులర్ వాళ్ళకి ఇస్తారు, మాకు గెస్ట్ లెక్చర్స్ ఇయ్యరు. స్పాట్ వాల్యుయేషన్కు మాకు ఆర్డర్స్ ఇయ్యరు. మేమే పోయి కాలేజీ నెంబర్ పెట్టి అడుక్కొని బతిమాలుకొని తీయాలి. ఇది ఎంత అన్యాయం, ఎంత దరిద్రం అండి, ఎంత దౌర్జన్యం ఇది. మేము ఇంతసారి గవర్నమెంట్కు పోయిన గవర్నమెంట్కి ఎన్నోసార్లు కూడా మంత్రులకు, ఎమ్మెల్యేలకు చెప్పినాం, మేము సాల్వ్ చేస్తాం చెప్తామన్నారు. కానీ అట్లే ఏమనంటే ఆర్సీఓలు, ప్రిన్సిపాల్ మా వీళ్ళ బెదిరిస్తాం, మీరు మీరు గెస్ట్ లెక్చర్స్, గెస్ట్ టీచర్లు మీరే కదా, మీరు ఏం చేసినా మీ జాబులు తుమ్మితే ఊడిపోతాయి, దగ్గుతే ఊడిపోతాయి అని మమ్మల్ని బెదిరిస్తాయి. ఈ రకరకాల నానా రకాలుగా సఫరి సఫరింగ్ చేస్తారు మమ్మల్ని. కాబట్టి ఒకటే పని చేసినప్పుడు మాకు ఇన్ని గురుకులాల్లో అతి తక్కువ శాలరీ ఇచ్చేది సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్స్ అండి. కాబట్టి మేము కోరుతున్నాం, ఎలక్షన్ ముందు కూడా గవర్నమెంట్కు మేము ఎవరిని, శ్రీధర్ బాబు గారిని, తర్వాత మధుయాష్కి గారిని, మల్లు రవి గారిని మేము కలిసినాం. మేము మేనిఫెస్టోలో పెడతాం తమ్ముడు, మేము మేము ఇది మేనిఫెస్టోలో పెట్టి మీకు ట్వెల్వ్ మంత్స్ శాలరీ ఇచ్చి మినిమం టైం స్కేల్ ఇచ్చి జాబ్ సెక్యూరిటీ ఇచ్చి ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు కూడా మేము ప్రగతి భవన్కి వచ్చి ప్రజాపాలనలో ఇప్పుడు ఇచ్చేసినాం. మాకు మాకు మినిమం టైం స్కేల్ ఇచ్చి ట్వెల్వ్ మంత్స్ శాలరీ ఇచ్చి జాబ్ ఉద్యోగ భద్రత ఇవ్వాలని చెప్పేసి మేము మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మేము ఆల్రెడీ మేము ఇంతవరకు కూడా కలిసినాం. మరి మరి గౌరవ ముఖ్యమంత్రులు కొత్త ఫామ్ అయినటువంటి మన కొత్త గవర్నమెంట్, మన సీఎం గారికి కూడా మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. సార్ కూడా మేము చెప్పినాం, మీ మీ అంతవరకు కూడా మా మిత్రులు కలిసిర్రు, మీ విషయం మాకు మాకు బాగా జ్ఞాపకం ఉంది, మాకు ఐడియా ఉంది, మీకు అన్నీ ఇస్తామన్నాం. కాబట్టి మనకు ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు కూడా మాకు న్యాయం చేస్తారని మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. మాకు జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలి, ట్వెల్వ్ మంత్స్ శాలరీ ఇవ్వాలి, మినిమం టైం స్కేల్ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి, అన్నీ కూడా ఇవ్వాలి. తర్వాత ఈ విధంగా మా డిమాండ్లు అమలు చేయాలని మేము మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. తర్వాత దాంతోపాటు మాకు జైల్స్ ఉన్నటువంటి ల్యాబ్ ఎక్స్టర్నల్ పంపాలి, రెగ్యులర్ వాళ్ళకే ఇస్తారు.
ల్యాబ్ ఎక్స్టర్నల్ పంపాలి, పేపర్ వాల్యుయేషన్ మాకు ఆర్డర్స్ ఇవ్వాలి. తర్వాత అక్కడికి వచ్చేసి గురుకులాల్లో హిందీ పండితుడు సెకండ్ పోస్టు త్రీ ట్వెల్వ్ కింద పెట్టిండ్రు. త్రీ ట్వెల్వ్ కింద కాకుండా త్రీ లెవెన్కి పెట్టి అందరికి సమానంగా ఇచ్చి ఆ హిందీ సెకండ్ పోస్ట్ కూడా త్రీ లెవెన్ కింద చేర్చి ఆ దాన్ని కూడా అందరికి సమానంగా జీతాలు ఇవ్వాలని మా డిమాండ్ మేడం. ఇది మేము కోరుకుంటున్నాము. దీని ద్వారా మేము మీరు ప్రభుత్వానికి పంపాల్సిందే కోరుతుంది. ఇంకా మా మేడం వాళ్ళు కూడా మాట్లాడతారు, మాట్లాడండి.
Uh, the, first of all, I think that uh, that.